మనల్ని వెంటాడే భయాల్లో అన్నిటికన్నా భయంకరమైనది ఏంటి అని ఎప్పుడైనా అనిపించిందా? అంటే బ్రతికుండగానే పాతిపెట్టేస్తే ఎలా ఉంటుంది? ఊహించుకుంటేనే ఒళ్ళు జలదరిస్తుంది. కాని చరిత్రలో కొందరికి ఇది ఊహ కాదు, పచ్చి నిజం. ఈరోజు మనం అలాంటి కొన్ని నమ్మశక్యం కాని నిజజీవిత కథల గురించి తెలుసుకోబోతున్నాం.
ఒక్క క్షణం ఆలోచిద్దాం. మనందరిలోనూ ఎక్కడో లోపల పాతుకుపోయిన ఓ పురాతన భయం. అది యుద్ధం కాదు, ఎత్తైన ప్రదేశాలు కాదు, అంతకంటే చాలా వ్యక్తిగతమైనది. మానవజాతిని మొదట్నుంచి వెంటాడుతున్న ఆ అతి పెద్ద భయం ఏమైయుంటుంది?
అవును, సజీవ సమాధి. ఇది కేవలం సినిమాల్లో చూసే పీడకల కాదు, కొందరి జీవితాల్లో ఇదొక భయంకరమైన వాస్తవం. సరే, ఈ విషయం లోతుగా చూద్దాం.
సరే, మన మొదటి కథలోకి వెళ్ళిపోదాం. ఇది 17వ శతాబ్దంపు ఐర్లాండ్లో జరిగింది. మార్జోరీ మెక్కాల్ అనే ఒక సాధారణ మహిళ. కాని ఆమె జీవితంలో జరిగిన సంఘటన మాత్రం అసాధారణం.
ఈ టైంలైన్ చూస్తుంటేనే వింతగా ఉంది కదా. ఒకే మనిషి రెండుసార్లు ఖననం. అసలు నమ్మశక్యంగా లేదు. అసలు మార్జోరీ మెక్కాల్కి ఏమైందో వివరంగా చూద్దాం. అప్పట్లో, అంటే ఆ రోజుల్లో, అంటువ్యాధులు అంటే జనాలకి ప్రాణం పోయేంత భయం. అందుకే ఎవరైనా చనిపోతే వీలైనంత త్వరగా ఖననం చేసేసేవాళ్లు. మార్జోరీ విషయంలోనూ సరిగ్గా అదే జరిగింది. ఆమె చనిపోయిందని నిర్ధారించుకుని వెంటనే సమాధి చేసేశారు. కాని ఆ తొందరపాట్లో వాళ్ళొక ముఖ్యమైన విషయాన్ని మర్చిపోయారు. ఆమె వేలికి ఉన్న ఒక విలువైన ఉంగరం.
అయితే కథ ఇక్కడితో అయిపోలేదు. ఆ రోజుల్లో గోరీలను దోచుకోవటమనేది చాలా సాధారణం. ఆ విలువైన ఉంగరం మీద కన్నేసిన కొందరు దొంగలు మార్జోరీని ఖననం చేసిన ఆ చీకటి రాత్రే తమ పని మొదలుపెట్టారు.
ఒక్కసారి ఆ దృశ్యం ఊహించుకోండి. ఆ రాత్రి, ఆ నిశ్శబ్దం. దొంగలు ఉంగరాన్ని తీయడానికి ప్రయత్నిస్తున్నారు. కాని అది వేలికి బాగా బిగుతుగా ఉండటంతో రావట్లేదు. ఏం చేయాలి? ఇక వేలు కోసేయడమే దారి అనుకున్నారు. కత్తి తీశారు, వేలికి తాకించారు. అంతే, శవపేటికలోంచి ఒక్కసారిగా పెద్ద అరుపు వినిపించింది.
ఇంకేముంది, ఆ దొంగలు దెయ్యాన్ని చూసినట్టు భయంతో పరుగులంకించుకున్నారు. కాని మార్జోరీ ఆవిడ తన సమాధిలోంచి లేచి నెమ్మదిగా ఇంటికి నడుచుకుంటూ వెళ్ళింది. చనిపోయిందనుకున్న భార్య అర్ధరాత్రి పూట ఇంటి తలుపు తడితే ఆ భర్తకెలా ఉండింటుంది? గుండె ఆగిపోయి ఉంటుంది కదా.
ఈ మాటలు వింటుంటేనే ఒళ్ళు గగురుపాటికి గురవుతుంది. ఆమె 10 ఏళ్ల తర్వాత సహజంగా మరణించినప్పుడు ఆమె సమాధిపై ఈ మాటలు చెక్కించారు. ఇది కథ కాదు, కల్పన కాదు, ఆమె సమాధి మీద చెక్కిన నిజం. కొన్నిసార్లు నిజం కల్పన కన్నా వింతగా ఉంటుంది అనడానికి ఇదే నిదర్శనం.
అయితే మార్జోరీ కథ ఒక్కటే కాదు. ఇలాంటి భయంకరమైన అనుభవాన్ని ఎదుర్కొన్న ఇంకొకరి కథ కూడా ఉంది. దీనికోసం మనం 1915వ సంవత్సరం సౌత్ కరోలీనాకు వెళ్దాం.
ఈ టైంలైన్ చూస్తే మరణం అంచుల దాకా వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చిన ఒక ధైర్యవంతురాలి కథ మనకు కనపడుతుంది. అసలు ఎస్సీ డన్బార్ ప్రయాణం ఎలా సాగిందో చూద్దాం.
అసలింత పెద్ద తప్పు ఎలా జరిగింది? అంటే మనం మాట్లాడుకునేది 1915 గురించి. అప్పటి వైద్య విజ్ఞానం అంతగా అభివృద్ధి చెందలేదు. అందుకే 30 ఏళ్ల ఎస్సీకి మూర్ఛవ్యాధి వల్ల ఫిట్స్ వచ్చినప్పుడు ఆమె స్పృహలో లేకపోవడంతో చనిపోయిందని డాక్టర్ పొరబడ్డారు.
అంత్యక్రియలకి అన్నీ రెడీ అయ్యాయి. కాని కథలో అసలైన ట్విస్ట్ ఇక్కడే ఉంది. ఎస్సీ సోదరి వేరే ఊర్లో ఉండేది. ఆమె రావడానికి కొంచెం ఆలస్యమైంది. ఆ ఆలస్యమే ఎస్సీ ప్రాణాలను కాపాడింది.
కాని పాపం, ఆ సోదరి శ్మశానానికి చేరుకునేసరికే జరగకూడనిది జరిగిపోయింది. తన చెల్లిని అప్పటికే భూమిలో పాతిపెట్టేశారు. చివరి చూపు కూడా దక్కలేదనే బాధతో ఆమె గుండె పగిలిపోయింది.
ఆమె దుఃఖాన్ని ఆపుకోలేకపోయింది. కనీసం చివరిసారి తన చెల్లిని చూడాలని అక్కడున్న పాస్టర్లను బ్రతిమాలింది. దయచేసి ఒక్కసారి నా చెల్లిని చూడాలి ప్లీజ్ అని వేడుకుంది. ఆమె వేదన చూసి వాళ్లు కాదనలేకపోయారు.
వాళ్ళు సరేనన్నారు. మట్టిని మళ్లీ తవ్వారు. శవపేటికను పైకి తీశారు. అందరూ చూస్తుండగా నెమ్మదిగా మూత తెరిచారు. అంతే. లోపల హెస్ నెమ్మదిగా లేచి కూర్చుని తన అక్కవైపు చూసి నవ్వింది. అక్కడున్న వాళ్ళంతా భయంతో చెల్లాచెదరయ్యారు. 47 సంవత్సరాలు చనిపోయిందని పాతిపెట్టిన తర్వాత ఆమె ఇంకో 47 ఏళ్లు బ్రతికింది. అంటే దాదాపుగా ఇంకో జీవితమనమాట. ఈ రెండు కథలు విన్నాక మనసులో ఎన్నో ప్రశ్నలు. అసలిది ఎలా సాధ్యం? కేవలం డాక్టర్ల పొరపాట్ల వల్లేనా, లేక దీని వెనుక వేరే కారణాలు కూడా ఉన్నాయా? నిజానికి ఈ భయానికి ఒక పేరు కూడా ఉంది. దాని పేరే టాఫోఫోబియా. అంటే బ్రతికుండగానే పాతిపెట్టేస్తారేమో అన్న విపరీతమైన భయం. ఈ భయం ప్రజల్లో ఎంతలా ఉండేదంటే అప్పట్లో కొంతమంది సేఫ్టీ కాఫిన్స్ అని ప్రత్యేక శవపేటికలను తయారు చేయించుకునేవారు. అంటే ఒకవేళ లోపల మేల్కొంటే బయటకి సిగ్నల్ ఇవ్వడానికి ఓ గంట, గాలి పీల్చుకోవడానికి ఓ పైపు ఇలాంటివన్నీ ఉండేవన్నమాట. మార్జరీ, ఎస్సీ వీళ్ళు చాలా అదృష్టవంతులు. ఏదో ఒక రకంగా బయటపడ్డారు. కాని ఒక్కసారి ఆలోచించండి, ఇలాగే పొరపాటున ఖననం చేయబడి ఆ చీకటిలో, ఆ నిశ్శబ్దంలో ఎవరికీ తమ గొంతు వినిపించక ప్రాణాలు వదిలినవాళ్లు ఇంకెంతమందుండి ఉంటారు? ఆ ఆలోచనే మనల్ని వదిలిపెట్టదు కదా.